ఆరో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు, చేటుకూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. చేటుకూరు గ్రామంలో ఇటు చేటుకూరు, ఇటు గ్రామంలోకి, ఇటు మిడుతూరు. ఇది బస్ స్టాండ్ సెంటర్, సెంటర్లో ఇది కానీ అతికించాం. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారు, దేవుని కుమారుడు అని నమ్మితేనే పరలోకం అని ఇక్కడ సెంటర్. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకం, పరలోకం మిస్ అవుతుంది. దేవుని కుమారుడు అని నమ్మితేనే పరలోకము, లేకపోతే మిస్ అవుతుంది. తెలుసుకోండి. అందరికీ అన్నలకు తమ్ముళ్ళకు అందరికీ వందనములు. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్, ఇవతల కరెంటుతో కోసే మిషను, చెట్లు కోసేది, ఇవతల పెట్రోల్ది. ఈరోజు కాలువ బుగ్గ, కాలువ బుగ్గలో పిండి బడిలో ఒక మర్రి చెట్టు ఉంటే చెట్టు కోయడానికి పోతా ఉన్నాం. అందరికీ వందనములు.